బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
తుని పట్టణాభివృద్ధికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు శాసనమండలి సభాపక్ష నేత yanamala ramakrishnudu స్పష్టం చేశారు. ప్రజల అవసరాలు తెలుసుకుని అందుకు అనుగుణంగా అభివృద్ధి పనుల ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆయన పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. అభివృద్ధి పనులకు నిధుల కొరత ఎంతమాత్రం ఉండదని యనమల స్పష్టం చేశారు. తుని మండలం తేటగుంట ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఆయన మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, కూటమి నేతలతో పట్టణాభివృద్ధిపై సమీక్ష నిర్వహించారు. కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నుంచి ఇప్పటికే కోటి యాభై లక్షల రూపాయల నిధులు మంజూరయ్యాయని, ఉప్పరగూడెంలో సీసీ రోడ్లు అభివృద్ధి, హిందూ శ్మశాన వాటిక అభివృద్ధికి ఈ నిధులు కేటాయించడం జరిగిందన్నారు. పట్టణంలో అభివృద్ధి పనులు చేపట్టేందుకు మరో పది కోట్ల రూపాయల నిధులు మంజూరవుతాయని యనమల వెల్లడించారు. ప్రజలు కోరుకునే అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధం చేయాలని సూచించిన యనమల డెవలప్మెంట్లో అన్ని ప్రాంతాలకు సమన్యాయం జరగాలన్నారు. ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని ఆయన నేతలకు సూచించారు. ముఖ్యంగా పట్టణంలో శానిటేషన్పై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. ప్రభుత్వ పరంగా ఏది అవసరమో వాటికి అనుమతులు సాధించే దిశగా ఎమ్మెల్యే దివ్య కృషి చేస్తారన్నారు. ఈ సమావేశంలో మాజీ చైర్మన్లు ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, కుసుమంచి సత్యనారాయణ, మోతుకూరు వెంకటేష్, రామచంద్రరాజు, కుక్కడపు బాలాజీ, నార్ల రత్నాజీ, మేకా రామ్మూర్తి, తటవర్తి రాజా, బోడపాటి అప్పారావు, లంక సునీల్, సిద్ధాంతం సత్యబాబు, గింజాల జానీ, బీజేపీ నాయకులు వెలుగుల గోపాలకృష్ణ, కాదంబర రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.